మాట్లాడు, నీ చరిత్ర మొత్తం ఇస్తాయి. రోజు ఇదే పని పెట్టుకుంటా నీ నీ గురించి. ఏ జరుగుతా జరుగుతుంది. మళ్ళొక్కసారి మా మా వాళ్ళ గురించి కానీ నుంచి మా పార్టీ గురించి కానీ మా నాయకుల గురించి మాట్లాడినా వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళు చూస్తారు, నేనేం చేస్తాను నా నా సంగతి నేను చూపెడతా. ఖచ్చితంగా నీ మీద పోరాడతా. నువ్వు చేసిన కబ్జాలు హైదరాబాద్ ఉన్నటువంటి ల్యాండ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో దాన్ని తీపిస్తా. ఎక్కడెక్కడ ల్యాండ్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి రికార్డు. నేను కేసీఆర్ మీద అభిమానంతో ఇప్పుడు మాట్లాడలేదు. నేను నీ తెరువు ఎప్పుడు రాలేదు. నీ తెరువు నేర్చుంటే నా నా ఇంటి ముందు నీ ఫోటో ఉండకపోతుండే. ఒక ఆడపిల్ల అని చెప్పి తీసుకొచ్చి బతుకమ్మ తీసుకొచ్చి ఆడిపించిన. ఆ రోజు తిట్టిరు కూడా ఎందుకు తీసుకొచ్చిన ఏమైనా ఊర్లో ఆడనీళ్ళు ఏమైనా ఆడనేపోతే నన్ను బదిలాడి ఆడిపించిన. ఒక ఆడపిల్లని మెచ్చుకుంటుందా నిన్ను ఇలా ఇది తెలంగాణలో పైసలు ఇచ్చుకుంటా, ఐదు వందలు మూడు వందలు ఇచ్చుకుంటా, ఎంబడి తెంపుకుంటా, జిందాబాద్లు కొట్టిపించుకుంటా, కేసీఆర్ని నాశనం చేయాలి, కేటీఆర్ని నాశనం చేయాలి. నీ మంత్రి పదవి ఎవరు ఇచ్చినావు? మంత్రి పదవి ఎంతమందికి అమ్ముకున్నావు? మంత్రి పదవులు తెలియదా మాకు? మీ నాన్న అంటే ఒక గొప్ప పేరుంది. మహాత్మా గాంధీకి ఏ రకంగా పేరుందో కేసీఆర్కి అంత మంచి పేరును సర్వనాశనం చేశావు. కేటీ రామారావు హైదరాబాద్ డెవలప్ చేస్తే కేటీ రామారావు చేసినటువంటి గొప్పతనాన్ని హైదరాబాద్ నాశనం చేస్తే కేటీఆర్ తిడుతున్నావు నువ్వు. హరీష్ రావుని అయితే ఎప్పుడు ఎలగొట్టాలి? నీ ప్లాన్ ఏందో తెలుసా? మేము చెప్తున్నా విలేకరు, మేమే ప్లాన్ ఏందో రికార్డు వేడి కావాలంటే టీవీలలో ఈమె ప్లాన్ కూడా పెద్ద వన్ వన్ ఇయర్ నుంచి రేపు మీకున్నటువంటి హరీష్ రావు పాట ఎలగొట్టాలి, వాళ్ళన్నను ఏదో రకంగా కేజీ రేవంత్ రెడ్డిని పట్టుకొని లోపల వేపియాలి. అప్పుడు ఈమె నాయకత్వం మార్చుకొని ఇది రాష్ట్రం మొత్తం తిరిగి దోసుక తిందామనే ప్రయత్నంలోనే ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసుకుంటా పార్టీని సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. నీ అసంటోళ్ళు నీ వంద మంది వస్తున్న ఏం కాదు. నీకు తగిన పాఠం ప్రజలకు బుద్ధి బుద్ధి చెప్తారు. నువ్వు గెలిచింది ఒక్కసారి, సెకండ్ సారి గెలవ చేతకాలేదు నీకు. నీ అత్తగారింటి దగ్గర పది మంది ఎమ్మెల్యేలు గెలిచిరు, నువ్వు ఓడిపోయావు. నీ చరిత్ర ఏది తెలంగాణ రాకముందు? నీ బతికేంది? ఏడికే వచ్చినావు? నీ మొగ నాస్తుందా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తిరిగి హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్ ఎమ్మెల్యేల మీద, హైదరాబాద్ ఎమ్మెల్యేలు దొంగలా? హైదరాబాద్ ఎమ్మెల్యేల మేము అందరం కూడా ఇరవై నాలుగు ఇరవై నాలుగు మందిని ఈ హైదరాబాద్ డెవలప్ చేయాలని కోరుకున్నాం. ఏ పార్టీ వాడైనా సరే ఈ రోజు వరకు కూడా పోరాడుతున్నాం.